Features 7 thoughtfully chosen categories.
బీఆర్ఎస్ పార్టీ ద్వారా పదేళ్ల పాటు అధికారం ఆస్వాదించిన కవిత ఇప్పుడు కాంగ్రెస్ ట్రాప్లో పడిపోయి విమర్శలు చేయడం ఆశ్చర్యకరమని ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీఆర్ఎస్ శ్రేణులు ప్రాణాలు పణంగా పెట్టి పోరాటం చేసినా ఆ కష్టాన్ని చిన్నచూపు చేసి మాట్లాడడం కవితకు తగదన్నారు. ఎన్నికల ముందు పార్టీతో తనకెలాంటి సంబంధం లేదని చెప్పిన ఆమె ఇప్పుడు తిరిగి విమర్శలకు దిగడం ద్వంద్వ వైఖరికి నిదర్శనమని విమర్శించారు. పార్టీలకు ఉన్న పరిధిని దాటి ఎవరు మాట్లాడినా స్పందన కూడా రియాక్షన్ రూపంలో అదే స్థాయిలో వస్తుందని స్పష్టం చేశారు. ప్రజలు కష్టపడి పోరాడినా ఉప ఎన్నికకు తక్కువ చేసి మాట్లాడే ధోరణి సముచితం కాదని, నాయకుల బాధ్యత ప్రజల కృషిని గౌరవించడం కావాలని తెలిపారు. రాజకీయాల్లో సమయానుకూలంగా మాటలు మార్చుకోవడం కవితకు అలవాటైపోయిందని వివేకానంద గౌడ్ తీవ్రంగా ఎద్దేవా చేశారు.
సభ్యులకి కింద అధికారులకు మంత్రులు గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటే, ప్రభుత్వంలో జరుగుతూ ఉంటే ఒక పల్లె మండల పైన తన ఆరోపణలు ఈ సందర్భంగా చేయడం చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. 10 సంవత్సరాలు మీరు రాజకీయ పార్టీలో ఉండి, ఒక పార్టీలో ఉండి అన్ని అధికారాన్ని అనుభవించి ఈరోజు అదే పార్టీని చిన్న చేసే విధంగా కాంగ్రెస్ పార్టీతోని చేతులు కలుపుకొని కాంగ్రెస్ పార్టీ నెగటివ్లో మీ ట్రాప్లో పడి మమ్మల్ని ఈ రకంగా దూషిస్తే చాలా బాధను కలిగిస్తూ ఉంది. 10 సంవత్సరాల కాలం పాటు వారు ఎంపీగా, ఎమ్మెల్సీగా మరి పదవిలో ఉన్నప్పుడు కనబడిన తప్పులు ఈరోజు ఎందుకు కనిపిస్తున్నాయి అని ఒక ప్రశ్న తెలంగాణ సమాజం అందరి మనసులో ఉత్పన్నమవుతామన్న సంగతి నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఎవరికి సంతోషపెట్టడానికి, ఎవరికి ప్రయోజనం కలిగించడానికి, ఏ పార్టీకి లాభం చేకూర్చడానికి ఈ వ్యాఖ్యలు చేస్తుందో ఒక్కసారి కవితక్క గారు ఆత్మ అవసరం ఉందని చెప్పేసి, ప్రభుత్వంలో ఎవరున్నారు, కాంగ్రెస్ పార్టీలో మంత్రులు కొట్టుకుదొస్తా ఉన్నారు, డబ్బుల పంపిణీలో ఎంత పెద్ద ఎత్తున ఆరోపణలు జరుగుతూ ఉన్నాయి, ముఖ్యమంత్రికి మంత్రులు గొడవలు జరుగుతూ ఉన్నాయి, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులకి కింద అధికారులకు మంత్రులు గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటే, ప్రభుత్వంలో జరుగుతూ ఉంటే ఒక పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా గతంలో పనిచేసినటువంటి మంత్రులపైన, మంత్రిమండలిపైన తన ఆరోపణలు ఈ సందర్భంగా చేయడం చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. 10 సంవత్సరాలు మీరు రాజకీయ పార్టీలో ఉండి, ఒక పార్టీలో ఉండి.